ధ్యానులందరికీ కూడా, మాస్టర్స్ అందరికీ కూడా ముందుగా శుభాభినందనలండి. ఈరోజు ఈ క్షణం మనమందరం ఇక్కడ ఉన్నామంటే శాకాహారానికి మనమందరం కూడా సపోర్టర్స్. మనం ఈ సిద్ధాంతాన్ని నమ్మిన వ్యక్తులం కాబట్టి ఈరోజు ఈ క్షణం మనం ఇక్కడ ఉన్నాం. కానీ మనందరి మీద ఉన్న కర్తవ్యం, మన సార్ మన మీద పెట్టిన బాధ్యత ఏంటి అంటే ఆ శాకాహారాన్ని మనం పాటిస్తూనే ప్రపంచాన్ని అంతటికీ కూడా చాటి చెప్పటం. దానికి రూపకల్పనగానే ఇప్పుడు నాగేంద్ర గారు చెప్పినట్టు ఈ వెబ్సైట్ మనం లాంచ్ చేయడం జరిగిందండి. స్టాల్ నెంబర్ 102లో మీరు వచ్చి రాసి కూడా ఇవ్వచ్చు. లేదు అంటే వెబ్సైట్ voteforveg.org దీన్ని స్కాన్ చేసుకున్నట్లయితే మీరు మన వెబ్సైట్లోకి వెళ్తారు. అక్కడ మీరు చెప్పాలనుకుంటున్న సందేశం, ప్రపంచానికి మీరు అందించాలనుకుంటున్న సందేశం శాకాహారం గురించి మీరు రాసినట్లయితే ప్రపంచానికి మనమంతా కూడా దీన్ని పాటిస్తూ వాళ్ళందరికీ కూడా మనం ఒక స్ఫూర్తిదాయకంగా నిలుద్దామని చెప్పేసి బ్రహ్మర్షి పితామహ పత్రి గారి స్ఫూర్తితో మీ ముందుకు రావటం జరిగింది. దయచేసి మీరంతా కూడా ఈ ఓట్ ఫర్ వెజ్ ప్రాజెక్ట్ని సవినయంగా ఆహ్వానిస్తారని భావిస్తూ కృతజ్ఞతలండి.